శ్రీమాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 కర్కాటక రాశి ఫలితాలు, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. నక్షత్ర ఫలితాల కొరకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. కర్కాటక రాశి వారి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. పునర్వసు 4వ పాదం వారు, పుష్యమి 1 2 3 4 పాదాల వారు, ఆశ్లేష 1 2 3 4 పాదాల వారు కర్కాటక రాశికి చెంది ఉంటారు. 2024 సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో 8వ ఇంట్లోను, రాహువు మీనరాశి 9వ ఇంట్లోను, కేతువు కన్యారాశిలో 3వ ఇంట్లోనూ సంచరిస్తారు. సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో 10వ ఇంట్లో సంచరిస్తాడు. మే 1న వృషభ రాశిలో 11వ ఇంట్లో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. 2024 సంవత్సరంలో కర్కాటక రాశిలో జన్మించిన వారి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం కర్కాటక రాశిలో జన్మించిన వారికి ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. గత కొద్ది కాలంగా ఉన్న ఖర్చులు తగ్గుముఖం పడతాయి. మే వరకు గురు దృష్టి 2వ ఇంటిపై, 4వ ఇంటిపై, 6వ ఇంటిపై ఉండటం వలన ఆదాయంలో కొంత అభివృద్ధి జరుగుతుంది. అయితే ఈ సమయంలో వచ్చే ఆదాయంలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న లోన్లకు కానీ అప్పులకు కానీ ఉపయోగపడుతుంది. ఈ సమయంలో స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం అంతగా అనుకూలించే విషయం కాదు. ముఖ్యంగా శని దృష్టి ధనస్థానంపై 5వ ఇంటిపై ఉంటుంది కాబట్టి పెట్టుబడులకు కానీ కొనుగోళ్లకు కానీ అంతగా అనుకూలించదు. ఒకవేళ ఏదైనా కొనాలనుకుంటే మీరు అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బులు ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో ఎక్కువ రిస్క్ తీసుకుని పెట్టుబడులు పెట్టడం కూడా మంచిది కాదు. మీకు వస్తున్న ఆదాయాన్ని వీలైనంత వరకు పొదుపు చేయడానికి ప్రయత్నించండి. స్థిరాస్తులు కొనాల్సిన సందర్భంలో అనుభవజ్ఞులైన సలహా తీసుకుని ముందుకు వెళ్ళటం మంచిది. మే 1 నుంచి గురుగోచారం 11వ ఇంటికి మారడంతో పరిస్థితుల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ఈ సమయంలో మీరు పెట్టుబడులు పెట్టడం వలన భవిష్యత్తులో మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా గతంలో పెట్టిన పెట్టుబడులకు ఈ సమయంలో మంచి లాభాలు వస్తాయి. మీ ఆర్థిక సమస్యలు చాలా వరకు తొలగిపోతాయి. మీరు గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి చెల్లించగలుగుతారు. గురు అనుగ్రహం వలన మీరు చిరకాలంగా కొనాలనుకుంటున్న ఇల్లు కానీ వాహనాలు కానీ ఈ సమయంలో కొనుగోలు చేస్తారు. అయితే సంవత్సరం అంతా శని గోచారం 8వ ఇంట్లో ఉంటుంది కాబట్టి వచ్చిన ఆదాయాన్ని సరైన విధంగా వినియోగించుకుంటే భవిష్యత్తులో మళ్ళీ ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉండదు.
2024 సంవత్సరంలో కర్కాటక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మే వరకు సామాన్యంగా, మే నుంచి అత్యంత అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురుగోచారం 10వ ఇంట్లో ఉండటం, శని గోచారం 8వ ఇంట్లో ఉండటం వలన వ్యాపారంలో పెద్దగా పురోగతి ఉండదు. వ్యాపారాభివృద్ధికి చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడటం వలన చాలాసార్లు నిరాశకు లోనవుతారు. అంతేకాకుండా మీరు చేసే ప్రయత్నాలను చులకనగా చూసేవారు, మిమ్మల్ని తక్కువగా చేసి మాట్లాడేవారు ఎక్కువ అవటం వలన మీరు చేసే ప్రయత్నాలు సరైనవో కావో అనే అనుమానానికి గురవుతారు. గురు దృష్టి, శని దృష్టి రెండవ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో వ్యాపార సంబంధ ఆదాయ వ్యయాలు సమానంగా ఉంటాయి. దాని కారణంగా వ్యాపారాభివృద్ధిలో ఆటంకాలు ఏర్పడటానికి మీ ఆర్థిక పరిస్థితి కూడా ఒక కారణం అవుతుంది. ఈ సమయంలో నిరాశకు లోను కాకుండా మీ ముందు ఉన్న అన్ని అవకాశాలను వినియోగించుకోవటం మంచిది. మే 1 నుంచి గురుగోచారం 11వ ఇంటికి మారడంతో పరిస్థితుల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. గత కొంతకాలంగా మీరు చేస్తున్న వ్యాపార ప్రయత్నాలు ఫలించి వ్యాపారాభివృద్ధికి మార్గాలు ఏర్పడతాయి. కొత్త వ్యక్తులతో కానీ కొత్త సంస్థలతో కానీ వ్యాపార ఒప్పందాలు చేసుకుంటారు. దానికి కారణంగా మీ వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభమవుతుంది. మీరు ప్రస్తుతం వ్యాపారం చేస్తున్న ప్రదేశంతో పాటుగా కొత్త ప్రదేశంలో వ్యాపారం ప్రారంభిస్తారు. ఈ సమయంలో తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఈ సంవత్సరం అంతా శని అష్టమ స్థానంలో సంచరిస్తాడు కాబట్టి మీరు వ్యాపార లావాదేవీల్లో, వ్యాపార ఒప్పందాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. తప్పుడు పత్రాలు కానీ, తప్పుడు వ్యక్తుల వల్ల కానీ మీ పేరు చెడిపోవడమే కాకుండా నష్టాలు కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. 2024 సంవత్సరంలో కర్కాటక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురుగోచారం 10వ ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో వృత్తిపరంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు దానిని ఓపికగా భరిస్తారు. అయితే 10వ ఇంటిపై శని దృష్టి కారణంగా వృత్తిలో అనుకోని మార్పులు రావటం కానీ, మీరు ఎంత కష్టపడినప్పటికీ సరైన గుర్తింపు రాకపోవటం కానీ జరుగుతుంది. ఈ సమయంలో మీ ఓపికను, ఉద్యోగంలో మీ నిబద్ధతను పరీక్షించే సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. 9వ ఇంట్లో రాహు గోచారం కారణంగా మీరు విదేశాలు వెళ్లాల్సి రావటం కానీ లేదా వేరే ప్రదేశంలో కొంతకాలం పనిచేయాల్సి ఉంటుంది.
లేదా మీ ఉద్యోగానికి సంబంధం లేని పనులు చేయాల్సి రావచ్చు. వీలైనంత వరకు నిరాశ చెందకుండా మీకు ఇచ్చిన పనిని పూర్తి చేయటం మంచిది. దానివలన మీ ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. 10వ ఇంట్లో గురువు కొన్నిసార్లు గొప్పలకు పోయి లేదా ఇతరుల మాటలకు లొంగిపోయి మీరు అదనపు బాధ్యతలను నెత్తిన వేసుకునేలా చేస్తాడు. కాబట్టి మీరు ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది. మే 1 నుంచి గురుగోచారం అనుకూలంగా మారటంతో వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. గత సంవత్సర కాలంగా మీరు పడుతున్న కష్టానికి ప్రతిఫలం ఈ సమయంలో లభిస్తుంది. పదవిలో అభివృద్ధి కారణంగా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. పని ఒత్తిడి కూడా తగ్గుతుంది. అయితే శని గోచారం సంవత్సరమంతా అనుకూలంగా ఉండదు కాబట్టి కొన్నిసార్లు గతంలో చేసిన ఒప్పందాలు, తప్పిదాలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అయితే మీ పై అధికారుల సహాయంతో ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. గురుదృష్టి 5వ ఇంటిపై ఉండటం వలన మీరు ఇచ్చే సలహాలు కానీ సూచనలు కానీ మీరు పనిచేస్తున్న సంస్థ అభివృద్ధికి దోహదం చేస్తాయి. మే నుంచి గురుగోచారం అనుకూలంగా మారటం వలన ఈ సమయంలో మీరు విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకాశాలు వస్తాయి. 9వ ఇంట్లో ఉన్న రాహువు కారణంగా కొన్ని అవకాశాలు మిమ్మల్ని ప్రలోభ పెట్టేవిగా ఉంటాయి. కాబట్టి వాటిని అంగీకరించే ముందు అన్ని విధాలుగా పరిశీలించి ముందడుగు వేయడం మంచిది. ఈ సంవత్సరం అంతా కేతుగోచారం 3వ ఇంట్లో ఉండటం వలన మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో మీకు ఉద్యోగపరంగా, ఆదాయపరంగా అభివృద్ధిని ఇస్తాయి. 2024 సంవత్సరంలో కర్కాటక రాశిలో జన్మించిన వారి కుటుంబ స్థితి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన వారికి కుటుంబ పరంగా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. మే 1 వరకు గురుగోచారం 10వ ఇంట్లో ఉండటం, శని దృష్టి కుటుంబ స్థానంపై ఉండటం వలన కుటుంబంలో కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో పెద్దవారితో మనస్పర్ధలు పెరగటం, అలాగే వారి నుంచి సరైన సహకారం లభించకపోవటం వలన మీరు చేయాల్సిన పనులు కొన్ని వాయిదా పడతాయి. దాని కారణంగా మీరు కొన్ని ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. అయితే గురుదృష్టి కుటుంబ స్థానంపై, గృహస్థానంపై ఉండటం వలన ఈ మనస్పర్ధలు తొందరగానే సమసిపోయి వారి సహకారం మీకు అందుతుంది. 9వ ఇంటిపై రాహు సంచారం కారణంగా మీ తండ్రి గారి లేదా మీ ఇంటిలో పెద్దవారి ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. మూడో ఇంట్లో కేతు సంచారం మీ తోబుట్టువుని సూచిస్తోంది. వారి నుంచి మీకు సహకారం అందటం, వారితో బాంధవ్యాలు మెరుగుపడటం జరుగుతుంది. అయితే మీరు కొంతకాలం మీ పిల్లలకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ దూరంగా ఉండవలసి ఉంటుంది. కానీ మీ పిల్లలు మీ అభిప్రాయాలను, ఆలోచనలను గౌరవించకపోవడం వలన వారితో మనస్పర్ధలు ఏర్పడటం కానీ జరగవచ్చు.
మే 1 నుంచి గురుగోచారం అనుకూలంగా మారటంతో కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. మీ పిల్లల నుంచి కానీ మీ కుటుంబ సభ్యుల నుంచి కానీ సంపూర్ణ సహకారం మీకు అందుతుంది. అంతేకాకుండా మీ పిల్లలు సాధించిన విజయాలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. మీ జీవిత భాగస్వామికి ఈ సమయంలో వృత్తిలో కానీ వారు చేసే వ్యాపారంలో కానీ అభివృద్ధి సాధ్యమవుతుంది. మీ మిత్రుల వల్ల లేదా మీ బంధువుల వల్ల మీకు ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలు చేస్తారు. దాని కారణంగా కుటుంబ సభ్యులతో ఉన్న సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. శని దృష్టి సంవత్సరమంతా రెండవ ఇంటిపై ఉండటం వలన కొన్నిసార్లు మీరు అనాలోచితంగా మాట్లాడే మాటలు మీ కుటుంబ సభ్యులను మనసును నొప్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ఎదుటి వారికి ఇబ్బంది కలిగేలా మాట్లాడకుండా ఉండటం మంచిది. అలాగే మీరు చెప్పిందే సరైందనే వాదన కూడా తగ్గించుకోవటం మంచిది. లాభస్థానంలో గురు సంచారం కారణంగా మీ దీర్ఘకాలిక కోరికల్లో చాలా వరకు ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంటుంది. అది మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా ఆనందాన్ని ఇస్తుంది. ముఖ్యంగా నూతన గృహం కానీ వాహనం కానీ ఈ ఆనందానికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో వివాహం గురించి ఎదురు చూస్తున్న వారికి కానీ సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి కానీ అనుకూల ఫలితాలు లభిస్తాయి. వారి కోరికలు నెరవేరుతాయి. 2024 సంవత్సరంలో కర్కాటక రాశిలో జన్మించిన వారి ఆరోగ్యం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా మిశ్రమంగా ఉంటుంది. మొదటి 4 నెలలు కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా పెద్దగా ఆరోగ్య సమస్యలు లేకుండా బాగుంటుంది. మే 1 వరకు గురుగోచారం 10వ ఇంట్లో ఉండటం, సంవత్సరం అంతా శనిగోచారం 8వ ఇంట్లో ఉండటం వలన ఈ సమయంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఎముకలు, కాలేయము, వెన్నుముక, జననేంద్రియ సంబంధ ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే మానసిక ఒత్తిడి, వృత్తిపరమైన ఒత్తిడి కారణంగా మీరు కొన్నిసార్లు తిండికి నిద్రకు దూరమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తగినంత విశ్రాంతికి కూడా ప్రాధాన్యత ఇవ్వటం మంచిది. అలాగే యోగా, ప్రాణాయామం లాంటి మానసిక శక్తిని పెంచే ప్రక్రియలను ఆచరించడం వల్ల కూడా ఆరోగ్య సమస్యల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. మే 1 నుంచి గురుగోచారం అనుకూలంగా ఉండటం వల్ల మీ ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. గురుదృష్టి 5వ ఇంటిపై ఉండటం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. అయినప్పటికీ ఈ సమయంలో వాహనాలు నడిపేటప్పుడు అలాగే చిరుతిండ్ల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. 9వ ఇంట్లో రాహుగోచారం ప్రత్యక్షంగా ఆరోగ్య సమస్యలు ఇవ్వనప్పటికీ పరోక్షంగా మీలో నిర్లక్ష్యాన్ని, వితండవాదాన్ని పెంచుతుంది. దీని కారణంగా ఇతరులు వద్దన్న పనులు చేయాలనే కోరిక ఎక్కువ అవుతుంది. 2024 సంవత్సరంలో కర్కాటక రాశిలో జన్మించిన వారి విద్య ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. కర్కాటక రాశిలో జన్మించిన విద్యార్థులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది.
మొదటి 4 నెలలు చదువు విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడినప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా చాలా అనుకూలంగా ఉండటం వలన చదువులో వారు అనుకున్న ఫలితాలను పొందుతారు. వరకు గురువు 10వ ఇంట్లో సంవత్సరం అంతా శని దృష్టి 2వ 5వ ఉండటం వల్ల మొదటి 4 ఎంత చదివి పరీక్షల్లో అనుకున్న ఫలితాలు సాధించలేకపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో పరీక్షల సమయంలో విద్యార్థుల్లో ఒకలాంటి నిర్లక్ష్య ధోరణి ఏర్పడే అవుతుంది. చదివాం కాబట్టి మంచి మార్కులు కలుగుతామని అహంకృత ధోరణి పరీక్షల సమయసరికి వారిలో పెరిగే అవుతుంది. మే 1 నుంచి గోచారంగా ఉంటుంది. ఈ చదువు పెరగడమే కాక గతంలో ఉన్న లక్ష్య ధోరణి గురుదృష్టి ఇంటిపై ఉండటం కొత్త విషయాలు కోవాలనేది ఉదయంలో కావాలని పట్టుదల పెరుగు. అంతే ఈ గురువు అనుభవజ్ఞాలు సూచనలు కూడా అందటం వలన పరీక్షలను సరిగ్గా రాయగలుగుతారు. 9వ ఇంట్లో రాహుగోచారం కారణంగా విదేశాల విద్యాభ్యాసం చేయాలనుకునేవారు శ్రమ పడాల్సి ఉంటుంది. ఉద్యోగం కొరకు పరీక్షలు రాస్తు ఈ సంత అనుకుంటుంది. ముఖ్యంగా మే 1 గురుగోచార లాభస్థానం ఉండటం వలన వారి ప్రయత్నం ఫలించి వారి ఉద్యోగం వచ్చే అవుతుంది. 2020 సంవత్సరంలో కర్కాటక జన్మ ఏ పని ఆచరించాలో పరిశీలిద్దాం. కర్కాటక రాశి వారు ఈ సంవత్సరం ప్రధానంగా శనికి పరిహారాలు చేయాలి. 8వ ఇంట్లో శని గోచారం కారణంగా వృత్తిలో ఆరోగ్య విషయంలో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పరిహారాల వలన పరంగా మారుతుంది. దీని ప్రతిరోజు ప్రతివారం చేయటం, స్తోత్ర చేయటం, మంత్ర జపం చేయటం. ఈ మే 1 వరకు గోచారం 10వ ఇంట్లో క్రమ ఫలితాలను ఇచ్చేదిగా కాబట్టి ఈ సమయం గురువు ఇచ్చే ప్రభావం తగ్గి ప్రతి లేదా ప్రతి గురురోజు గురు పారాయణం కానీ గురు జపం చేయటం మంచిది. సర్వేజన భవంతు.